రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయని చెప్పని కూడా చూస్తే, వృషభ రాశి వారికి ఈ యొక్క మాసంలో అఖండ ఐశ్వర్య యోగం అనేటువంటిది ప్రాప్తించబోతుంది. గత కొంతకాలంగా బ్యాంకుల్లో ఇతరేతరమైనటువంటి అన్నమాట ఖజానా విషయంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు డిసెంబర్ మాసంలో తప్పక తీరుతాయి. మీకు రావాల్సినటువంటి ధనం సకాలంలో అందుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. గత దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి మీరు ఈ మాసంలో మంచి ఉపశమనం కలిగేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. రావాల్సినటువంటి ధనం వస్తుంది. ఇవ్వవలసినటువంటి కమిట్మెంట్స్ అన్నీ కూడా అన్నమాట పూర్తి చేస్తారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి విశేషంగా అపారంగా, మా పిల్లవాడు చదవలేదు, మా పిల్లవాడు బాగా చికాకు కలిగిస్తున్నాడు అని చాలామంది కూడా అన్నమాట నన్ను సంప్రదించినప్పుడు ఈ వృషభ రాశి వారికి ఈ మాసములో వారి పిల్లలు కూడా ప్రత్యేకమైనటువంటి మార్పు, మీరు ఊహించనటువంటి మార్పు ఈ పిల్లవాళ్ళ దగ్గర చూడొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తూ, విద్యార్థులు బాగుంటారు, వ్యాపారవేత్తలు బాగుంటారు, రైతులు బాగుంటారు, ఎలక్ట్రానిక్ రంగంలో ఉండేటువంటి వారికి అనుకోనటువంటి ధనాదాయం చేకూరుతుంది, కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి, శుభకార్యాల పట్ల ప్రత్యేకమైనటువంటి ఆసక్తి చూపుతారని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ మార్గశిర మాసము చాలా విశేషమైనటువంటి ఫలితాలు, డిసెంబర్ మాసం అంతా కూడా చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. ఆర్థికంగా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా అన్నమాట మీరు పొందుతారు. విశేషమైనటువంటి బంధువులతో కలిసి శుభకార్యాలు, విహారయాత్రలు అన్నీ కూడా చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, సకాలంలో మీరు అనుకున్నటువంటి ఫలితాల కన్నా కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో మీరు పొందబోతున్నారన్నమాట. గత రెండు మూడు మాసముల నుండి ఇబ్బంది పడుతూ, ఆందోళన చెందుతూ, మనశ్శాంతి లేకుండా ఆందోళన చెందినటువంటి వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు పదిహేనో తారీఖు లోపే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు అందుకోబోతున్నారన్నటువంటి విషయంలో సందేహం లేదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ యొక్క వృషభ రాశి వారు వీలైనంత వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క మందిరాన్ని దర్శనం చేసి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాల వేసి స్వామివారికి గాన పూజ చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి మాట లబ్ధి పొంది ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని చెప్పి చెప్పి ఈ యొక్క డిసెంబర్ మాసంలో మీరు అనుకున్న కార్యక్రమాన్ని గమ్యాన్ని చేరాలని చెప్పి చెప్పి చెప్పని మాట ఆ వాయుపుత్రుడిని ప్రార్థన చేస్తూ, వీలైనంత వరకు కూడా బియ్యము, తెలుపు రంగు వస్తువులనమాట వీలైనంత వరకు కూడా దగ్గరలో యాచకులకు కానీ పేద పిల్లలకు కానీ మీరు దానం చేయండి.
కనీసం ఏదీ దొరకలేదు అన్నప్పుడు తెల్ల ద్రాక్ష అయినా తీసి కనీసం పది మందికి అనమాట ఒక్కొక్క ఫ్రూట్, చిన్నది ఒక్కొక్క ఫ్రూట్ ఇచ్చినా కూడా అది తినడం ద్వారా కూడా అనమాట మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పన్న విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తూ మీకు వృషభ రాశి వారికి డిసెంబర్ మాసం అంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలని చెప్పనమాట మరొక్కసారి నేను ప్రార్థన చేస్తూ వాయుపుత్రుణ్ణి ఆంజనేయ స్వామి వారిని శ్రేయోదాయకం. శుభం.